Good morning. మనము ఇక్కడ హాయిగా మన ఊరి పార్కుల్లో, మన సిటీ పార్కుల్లో ఒక టీ తాగుతూ సరదాగా గడుపుతున్న సమయంలో ఇండియన్ ఆర్మీ స్ట్రైక్ చేసింది. పాకిస్తాన్కి ముచ్చెమటలు పోపించింది. మనము ఏదైతే ఈ పది రోజుల నుంచి కోరుకుంటూ వచ్చామో, ఏప్రిల్ మన పహల్గామ్లో అటాక్ జరిగిన దగ్గర నుంచి, దానికి ఇది బహావల్పూర్, మురిద్కే అనే ఒక రెండు రీజియన్లో పాకిస్తాన్ నిర్వహిస్తున్నటువంటి టెర్రరిస్ట్ క్యాంపుల మీద సర్జికల్ స్ట్రైక్స్ అలా ఇలా కాదు. హఫీజ్ సయీద్ ఎవరైతే ఈ రెండు వేల ఎనిమిది దాడులకు కానీ ఆ తర్వాత కానీ సూత్రధారిగా ఉన్నాడో అతని మసీదుగా చెప్తూ ఉంటారు లాహోర్లో. ఈ ఆ మసీదు మీద కూడా మన రఫేల్ జెట్స్ ఎగిరి స్ట్రైక్ చేసింది. దీనికి సంబంధించిన విజువల్ ఒకటి ఇండియా టుడేలో సర్క్యులేట్ అవుతుంది, అవి మీరు చూడవచ్చు. అలానే రాత్రిపూట చేసినటువంటి దాడులకి పెట్టిన పేరు operation sindoor. ఎందుకంటే మొత్తం ఇరవై ఆరు మంది, ఒక నేపాలీ సిటిజన్ సహా ఇరవై ఐదు మంది ఇండియన్ల ప్రాణాలు బలి తీసుకున్నటువంటి ఈ ఘటనలో భర్తలను కోల్పోయిన వితంతువుల కోసమని చేపట్టిన ఆపరేషన్ కాబట్టి operation sindoor అని పేరు పెట్టారు. మనం నిద్రపోతుండగా జరిగినటువంటి ఈ సర్జికల్ స్ట్రైక్స్కి పది పాయింట్లు కనుక మనం లెక్క పెట్టుకుంటే, జైశంకర్ మన విదేశాంగ మంత్రి జీరో టాలరెన్స్ ఫర్ టెర్రర్ అనే ఒక మెసేజ్ ఇవ్వాలనుకున్నారు ప్రపంచానికి, పర్టికులర్గా ఇండియా నుంచి. ఇండియాపై ఎవరు అటాక్ చేయాలని చూసినా కలలో కూడా సాహసించని విధంగా ఒక అటాక్ ఇవ్వాలి అన్నారు. మనం అందరం కోరుకున్నాం, అదే జరిగింది. దాని తర్వాత వరుసగా భేటీలు నిర్వహించారు ప్రధానమంత్రి మోడీ గారు, రక్షణ శాఖ మంత్రితో, హోంమంత్రితో. అందరూ మట్టి క మట్టిలో కలిపేస్తాం ప్రధానమంత్రి గారు అంటే, ఏరి ఏరి చున్ చున్కే ఏరి ఏరి పారేస్తాం ఉగ్రవాదులను అన్నట్టే నిన్న జరిగింది ఆ అటాక్. మొత్తం ఒక్కొక్క టెర్రరిస్ట్ క్యాంపుల్లో ఇరవై నుంచి ముప్పై మంది ఖతమైపోయారని చెప్తున్నారు. తొమ్మిది టెర్రరిస్ట్ క్యాంపుల మీద, ఐడెంటిఫై చేసినటువంటి తొమ్మిది టెర్రరిస్ట్ క్యాంపుల మీద స్ట్రైక్స్ జరిగినాయి operation sindoor. నాలుగోది యుఎన్ఓలో, అంటే United Nations Organisation. United Nations Organisation అంటే ఐక్యరాజ్య సమితికి సంబంధించి వీళ్ళు క్లోజ్డ్ డోర్ సమావేశాల్లో పాకిస్తాన్ని ఒంటరి చేశారనమాట దౌత్యపరంగా. ఐదవది సింధు జలాల ఒప్పందం నుంచి బయటికి రావటం. ఇకపై మనం ఇక్కడి నుంచి కిందకి పారేటువంటి ఏ నది ఒక చుక్క నీరు కూడా కిందకి వదిలేది లేదు అనేసి. దాని తర్వాత ఆరవది మనము ఇంపోర్ట్స్ బ్యాన్ చేసాము, ఎయిర్ స్పేస్ షట్ చేసాము, అట్లానే భూతలానికి సంబంధించి అట్టారి వాగా బోర్డర్ మూసేసాము. ఏడవ పాయింట్, ఇక మనం ఎక్కడా తగ్గము అని చెప్తామే కాకుండా ఇతర దేశాల రాయబారులతో, ఇది వాస్తవంగా మొదట్లోనే చేశారు, అన్ని డిప్లొమాటిక్ ఈ ఏమంటారు మన అంబాసిడర్లు అందరితో కలిసి కూర్చొని మాట్లాడి ఇది సిచ్యువేషను, మేము అటాక్ చేయబోతున్నామని వాళ్ళు క్లియర్ కట్గా చెప్పారు. ఎనిమిదవది, దీనికి పాకిస్తాన్ ముందు నుంచి సిద్ధపడి ఉంది కాబట్టి గగ్గోలు పెడుతుంది అనమాట. మేము అణుబాంబులు వేస్తాం, అణుబాంబు అంటే రోజు వేసే అణుబాంబు అనుకుంటున్నారు అనుకుంటా, కంపు కొట్టే బాంబులు, మా దగ్గర అణుబాంబులు ఉన్నాయని బెదిరిస్తూ ఉన్నారు. అసలు వాస్తవానికి వాళ్ళ దగ్గర ఉన్నది ఏంటి అనేది అందరికీ తెలుసు. అప్పులు. మన ట్రిలియన్ డాలర్ల ఎకానమీలతో పోల్చుకున్నప్పుడు మనదంతా దాదాపు ఐదు లక్షల కోట్ల ఎకానమీ, లేదంటే నాలుగున్నర లక్షల కోట్ల డాలర్ల ఎకానమీ. పాకిస్తాన్ది వచ్చి మూడు వందల బిలియన్ డాలర్లు. ఈ రోజుకి దానికి అప్పు ఉంది, రెండు వేల ఇరవై ఐదులో కట్టాల్సింది ఇరవై రెండు బిలియన్ డాలర్ల అప్పు. సో దీనికి ఈ టెర్రరిస్టు ఒక రకంగా పెంచి పోషిస్తున్నటువంటి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ లాంటి ఒక దేశంలో మారిన పాకిస్తాన్ కోసం ఇక ఎవడు అప్పు ఇవ్వద్దు అనే ఇదిలో ఐఎంఎఫ్కి కానీ ఆసియా డెవలప్మెంట్ బ్యాంకుకి కానీ రెండిటికి విజ్ఞప్తి చేసింది మన భారతదేశం, పాకిస్తాన్కి ఇక అప్పులు ఇవ్వద్దు, ఇస్తే ఇలాంటి పనులు చేస్తుందని. ఇది ఎనిమిది పాయింట్లు. తొమ్మిదవది, మనకున్నటువంటి అన్ని వనరుల్ని రిసోర్సెస్ని తీసుకోవడమే కాకుండా పాలక పక్షము ప్రతిపక్షాలన్నిటితో కలిసి కూర్చొని నిన్న మనం చూసుంటాం రాహుల్ గాంధీ గారు మోడీ గారిని ఫస్ట్ టైము ఆయన సమయ ఆయన మీటింగ్ హాల్లో కలవడం అన్నమాట. ప్రధానమంత్రి గారిని కలిసి సిబిఐ డైరెక్టర్ కోసం ఎంపిక కోసం కలిశారన్నారు, కానీ వాస్తవానికి దీని మీద చర్చ జరిగింది, స్ట్రైకింగ్ జరగబోతుంది అని చెప్పడానికి. పదవది, ఇక మన దగ్గర ఉన్న అన్ని సోర్సుల్ని వినియోగించాము. అలానే ఈరోజు మాక్ డ్రిల్ అనేది పదవ సంఘటన కింద చెప్పాలి. ప్రతి రాష్ట్రంలో ఎక్కడెక్కడ సమస్యాత్మక ప్రాంతాలు ఉండొచ్చు, ఎక్కడి నుంచి స్ట్రైక్ జరిగితే ఎలా జరగవచ్చు, దానికి ఎలా అలర్ట్ అవ్వాలి అనే విధంగా అలర్ట్ చేయటం. ఇన్ని రకాల పద్ధతుల్లో ఇండియా సన్నద్ధమైంది, స్ట్రైక్ చేసింది Operation sindoor తో. కనీసం ఎనభై నుంచి తొంభై మంది టెర్రరిస్టులు ఖతమై ఉంటారని అంచనా. దీనికి సంబంధించిన మిగిలిన డీటెయిల్స్ పూర్తిగా రాబోయే వీడియోలో చెప్పుకుందాం. బై.